హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agri Facts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. మేము ఈ సంవత్సరం ఎకరా 10 సెంట్లు సివిఆర్ గారి విధానంలో ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందండి. సో మీరు ఇప్పుడు నారు చూస్తున్నారు కదా, ఏదైతే బీహార్ కూలీల చేత పీకిస్తున్నామో ఆ నారు వచ్చి మేము కెమికల్ ఫామ్లో చేయడం జరుగుతుంది. న్యాచురల్ ఫామ్లో మేము చేయలేదు. ఎందుకు న్యాచురల్ ఫామ్లో చేయలేదు అంటే అది న్యాచురల్ ఫామ్లో కొద్దిగా ఎత్తునే తక్కువగా పెరుగుతుందండి. దానివల్ల బీహార్ కూలీలు పీకేటప్పుడు ఇబ్బంది అని మేము పీకలేమంటున్నారు. సో అందువల్ల ఈ సంవత్సరం వరకు నారు అనేది కెమికల్ ఫామ్లో చేయడం జరిగింది. వచ్చే సంవత్సరం న్యాచురల్ ఫామ్ చేసే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే భూమి అనేది కొద్ది కొద్దిగా మారుతుంది కాబట్టి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, బీహార్ కూలీల చేత నారు అనేది పీకించుకోవడం జరిగింది. ఆ కొసలనేవి మేము ఎందుకు కట్ చేసుకోవాల్సి వచ్చిందంటే, కొసలు అనేవి పురుగులు అనేవి కొసల ఈ నారు కొసన ఎడ్జెస్లో గుడ్లు అనేవి పెడతాయండి. అవి మనం కట్ చేసుకోవడం వల్ల మనం మొదట్లోనే మనం ఆ పురుగులను అరికట్టడం జరుగుతుంది. సో మేము అందువల్ల మేము కొసలు ఎడ్జెస్ అనేవి కట్ చేసుకోవడం జరుగుతుందండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు కదండి, బీహార్ కూలీల చేత నాటించుకోవడం జరుగుతుంది. ఆ పొలం వచ్చి ఎకరా 10 సెంట్లు అండి. సో మేము ఓన్లీ సివిఆర్ గారి విధానమే మేము ఫాలో అవుతాం. ఎటువంటి కెమికల్ ఫార్మింగ్ మేము చేయమండి. నాటిన తర్వాత నుంచి ఓన్లీ సివిఆర్ మెథడ్ మేము ఫాలో అవడం జరుగుతుంది. సో మీకు ఈ నెక్స్ట్ వీడియోస్ కూడా మీకు వస్తూ ఉంటాయి. మొదటి స్ప్రేకి రెండో స్ప్రేకి మన పంట అనేది ఎలా వ్యత్యాసం ఉంది, ఎలా గ్రో అవుతుంది అనేది కూడా మన ఛానల్లో పెడుతూ ఉంటామండి. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.